కోవూరు మండలంలోని బాంబే హైవే పోతిరెడ్డిపాలెం సమీపంలో పెట్రోల్ బంక్ వద్ద జరిగిన కారు ప్రమాదంలో మృతి చెందిన వెంకట రమణయ్య మృతదేహానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఘటన జరిగిన స్థలాన్ని పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కారు ప్రమాదంలో విద్యార్థులకు, దుకాణ యజమానికి అలా జరగడం చాలా బాధాకరమని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. కారు ప్రమాదంలో మృతి చెందిన రమణయ్య కుటుంబానికి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగిందని తెలిపారు. ఈ కుటుంబానికి ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఆమె వెంట కోవూరు మండల టీడీపీ నాయకులు తదితరులున్నారు.
స్టార్టింగ్ నుంచే మామూలుగా ముగ్గురు, మూడు కార్లు వాళ్ళు పోటీ నుండే వచ్చారు. స్టార్టింగ్ నుంచే వచ్చారు.
Over speed madam.
వాళ్ళు మొత్తం.
ఓవర్ స్పీడ్ కారణం.
ముగ్గురు, ఒక కారు ముందుగా రీచ్ అయిపోయింది, ఒక కారు మధ్యలో.
అవునా? మధ్యాహ్నం ఉందా? కార్డు ఉందా? అది తీసుకోండి. అది తీసుకొని పార్టీ తరఫున ఇది
ప్రభుత్వం తరఫున కూడా ఏదన్నా వస్తే మనం చాలా పూరక అయింది.
అదే, అదే, అదే. అదే, మీరు ఆ కార్డు తీసుకోండి.
సరే.
సభ్యత్వం అయితే లేదమ్మా.
యాక్సిడెంట్ దానికి
సభ్యత్వం లేదు.
చేసుకోలేదా?
ఈ సంఘటన అత్యంత బాధాకరమైంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఆరు మంది ప్రాణాలు వదలడం జరిగింది. ఈయన పెద్ద ఆయన ఇక్కడ హోటల్లో ఆయనే జీవనాధారం వాళ్ళకి, ఆయన చనిపోయాడు. ఇది ఒక ఎత్తు అయితే, ఐదు మంది మన భవిష్యత్తులో డాక్టర్లు అవ్వాల్సిన పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రుల కలలు కన్నీళ్ళు పాలు చేసి ఈ రకంగా జరగడం చాలా దురదృష్టకరం, బాధాకరం. వాళ్ళ కుటుంబాలకి నా సానుభూతి. మనం ఎంత చెప్పినా వాళ్ళని ఓదార్చలేము, కానీ వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈయనకి మన పేరు
రమణయ్య.
ఆయనే వాళ్ళ జీవనాధారం కాబట్టి ఆయనకి విపిఆర్ ఫౌండేషన్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక 1,00,000 రూపాయలు అందజేయడం జరిగింది. భవిష్యత్తులో ఆయనకి ఏదైనా ప్రభుత్వం నుంచి కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించే విధంగా చూస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.